Hi friends, this is Siri Rayapati. మీ ముందుకు ఇంకో వీడియో తీసుకొచ్చాను. ఏంటి అంటే కొబ్బరి లౌస్, బెల్లంతో కొబ్బరి లౌస్ ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. ఇది పిల్లలకి స్నాక్స్ టైప్లో ఈవినింగ్ స్కూల్ నుంచి రావడం పెడితే ఈజీగా మంచిగా తింటారనమాట. ఈజీగా కూడా చేసుకోవచ్చు. చూడండి, నేను ఈజీగా మీకు నేర్పిస్తాను. అంతకంటే ముందు నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్. కావాల్సింది పచ్చి కొబ్బరితో చేశాను. పచ్చి కొబ్బరి తురుము, బెల్లం, గీ, ఇలాచి, యాలకులు, బాదం పప్పు. ముందుగా చూడండి, పచ్చి కొబ్బరిని వాటర్ రిమూవ్ చేసేసి ఇలా తురుము పెట్టుకున్నాను. ఈ విధంగా తురుము పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి బెల్లం పాకం పెడుతున్నాను. నేనేంటంటే తాటి బెల్లంని ఉపయోగిస్తున్నాను. అలాగే జీడిపప్పుని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలాచి తీసుకొని ఒక సింగిల్ చిన్న గ్లాస్ తోటి వాటర్ తీసుకున్నాను. ఇవన్నీ అంటే ఈ తురుముని మనము తురుము పట్టుకొని ముందు పెట్టుకొని పాకం పట్టుకున్నాం. ముందు ఇందాక చూపించిన టీ గ్లాస్ చూసారా వాటర్, ఆ వాటర్ యాడ్ చేసి నేను పాకంని రెడీ చేస్తున్నాను. ఎక్కువ వాటర్ పోయకూడదు, ఎందుకంటే థిక్నెస్ అనేది రాదు, టేస్ట్ కూడా సరిగా రాదు. కాబట్టి టీ గ్లాస్ చాలు, సరిపోతుంది. మంచిగా వస్తుంది పాకం అనేది, థిక్గా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సిమ్లో పెట్టి మాత్రమే చేయాలన్నమాట పాకం అనేది. వాటర్ సరిపోతుంది, ఎక్కువ పోయాల్సిన అవసరం కూడా లేదు. నెక్స్ట్ వచ్చేసి వేరే పెనం తీసుకొని దాంట్లో 2-3 స్పూన్లు గీ వేసి జీడిపప్పు వేసి ఎర్రగా కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చి ఇలాచీ వచ్చేసి మేము దంచేస్తాము. దంచేసామంటే కచ్చపచ్చగా దంచామంటే ఆ ఫ్లేవరు ఆ టేస్ట్ సూపర్గా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. బెల్లం అనేది మిక్సీ వేసుకొని దాంట్లో ఇలా చేసుకుంటే పొడుముగా అయిపోతుంది. అలా అయినా వేసుకోవచ్చు. మేమైతే ఇప్పుడు ఇలా దంచే వేస్తాము కచ్చపచ్చగా, ఎందుకంటే అవి చూడ్డానికి కూడా మంచిగా ఉంటుంది, ఫ్లేవర్ కూడా మంచిగా తగులుతూ ఉంటుంది. చూసారు, ఈ విధంగా కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాను. దాన్ని పాకం ఉంది కదా, ఆ పాకంలో వేసేసి రెండింటిని ఉడికించాలన్నమాట. ఈ విధంగా చూడండి, ఇందాక బెల్లం అనేది కొంచెం ఉండలు ఉండలుగా ఉంది కదా, ఇప్పుడు చూడండి లేదు. అలా కొంచెం మొత్తం కరిగిపోయాక ఇలా చేసి రెండుని బాయిల్ చేయాలన్నమాట. సిమ్లో పెట్టి మాత్రమే. పాకం చూడండి ఎంత బాగుందో చూడడానికి కూడా. ఈ పాకం ఇలా ఇలా తీసి మనం చేస్తే మాత్రమే మంచిగా వస్తుంది. తాటి బెల్లం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమి రావు. సో నేను ఎక్కువగా తాటి బెల్లమే ఉపయోగిస్తాం మేము. చూడండి ఎంత బాగుందో. ఇంట్లో దేనికైనా మేము తాటి బెల్లమే ఉపయోగిస్తాము.
నార్మల్ బెల్లం కూడా ఉపయోగిస్తాం, కానీ ఎక్కువగా అయితే తాటి బెల్లం వాడతాము. అది కూడా ఆర్గానిక్ నుంచి వచ్చిన తాటి బెల్లమే తీసుకుంటాము. ఈ విధంగా చూడండి, పాకం అనేది అలా తీగలు తీగలుగా పడాలి, అప్పుడు పాకం అనేది దగ్గర పడుతున్నట్టు అనమాట. ఈ విధంగా నెక్స్ట్ వచ్చేసి నేను ఇందాక ఆ పక్కన పెనంలో వచ్చేసి గీ వేసి ఫ్రై చేసుకున్నవి ఇవి. చూడండి, ఈ విధంగా జీడిపప్పు, కొబ్బరి ఇవి గీలో వేసుకొని తర్వాత నెక్స్ట్ పాకం ఉంది కదా, పాకంలోకి వేసుకొని షిఫ్ట్ చేసుకొని కలిపేస్తున్నాను. ఇది మొత్తం కలిసేదాకా మనం అనేది తిప్పుతూ ఉండాలి. అది వేసేటప్పుడే తిప్పాలి, లేదు అంటే కొన్నిటికి పాకం అనేది పట్టదనమాట, మధ్య మధ్యలో గ్యాప్ వస్తూ ఉండిద్ది. సో అందుకని చెప్పి మనం నీట్గా ఇది చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కొంచెం చల్లార్చిన తర్వాత నీట్గా మనం ఇలా ఈ విధంగా కొబ్బరి లౌజ్ అనేది ఉండలుగా చేసుకోవాలి. చూడండి, జీడిపప్పుతో చేసిన కొబ్బరి బెల్లం కొబ్బరి లౌజ్ ఎంత బాగుందో, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. నేను ట్రై కూడా చేశాను, చాలా బాగుంది. మా చిన్నక్క చేసింది ఈరోజు ఇవి కొబ్బరి లౌజ్ అనేది. ఒకసారి చూడండి, మనం ఏంటంటే ఉండలే కాకుండా ప్లేట్లో గీ రాసుకొని దానికి మొత్తము అది అప్లై చేసేసి ట్రయాంగిల్ షేప్లో వేసుకోవచ్చు, రెక్టాంగిల్ సైజ్ ఏ షేప్స్ అన్నా మన ఇష్టం, మనం వేసుకోవచ్చు. పిల్లలకి ఇష్టంగా బొమ్మలుగా వేసుకోవచ్చు నీట్గా, ఎందుకంటే పిల్లలు ఈజీగా తింటారనమాట. ఇలా అయితే టేస్ట్ కూడా తీయగా ఉండిద్ది కాబట్టి చాలా మంచిది. కొబ్బరి మంచిది, అలాగే బెల్లం కూడా మంచిది, డ్రై ఫ్రూట్స్ కూడా వేసాం. Thank you. Like, share.